భావన సేయర వేదాతీతమే పరిపూర్ణంబని నమ్మి సావధానమున మాయను వాయుము సంశయములు విడజిమ్మి పట్టుముట్టగా రాకయు బయలే పట్టుననొక విధమగుచు చట్టు రీతిగను కదలకయున్నది సకలమునకు వేరగుచు ముందు వెనుకలన రానిది ఇందందెందున పడే ఎంత ఎందు చూచినను ముళ్ళు మోపనిక సందులేనిదదిగాంత ఉన్న బయలు వీక్షించిన నీవే ఉండలేవి కొక్కింత పన్నుగ నీవును లేని అప్పుడే సున్న చూడ జగమాత పరువడి శేషాచల గురు కృప పర బయలు సేరుటే ఖ్యాతి నరసింహాఖ్యుని హితవచనము విని ఎరుక దొరంగుటె నీతి ఎరుక దొరంగుటె నీతి ఎరుక దొరంగుటె నీతి. ధరముద్రయోగములు దుష్కర సాధనలెల్ల నొక్క గవ్వకు కొరగావు అరయగ సాధనలెవ్వియు బొరయని పరిపూర్ణ బోధ బొందుము మనసా. ఆ ఆ ఆ.
ఓ మనసా, జగంబున పరిపూర్ణ భావంబు తెలియనేరక కొందరు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ధ్యానింతురు, కొందరు క్రతు వ్రత దాన తీర్థాది కర్మములే శ్రేష్టములని గావింతురు, కొందరు పంచముద్రలే ముక్తిదములని సేవింతురు, కొందరు మంత్రలయ హఠ యోగంబుల సాధింతురు, కొందరు సాంఖ్య తారకామనస్కంబుల నటింతురు, కొందరు చక్ర షట్కంబున మనంబు గీలించి ఆనందింతురు, కొందరు తపంబు సలిపి అణిమాది అష్టసిద్ధులం గాంతురు, కొందరు పరకాయ ప్రవేశ విద్యల వర్తింతురు. ఇవి ఎల్ల నిరుక సాధనాలే కాని ఇందొకటైన భ్రాంతి రహితమగు అచలభావంబు కాదు. కావున.